గణపతిని నిమజ్జనం చేస్తారెందుకు తెలుసుకుందాం. పెద్ద పెద్ద విగ్రహాలతో రంగరంగ వైభవంగా వినాయక చవితిని 9 రోజులు చేసి నదిలోనో సరస్సులోనో నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధాన కారణం పూజ చేసిన వినాయక విగ్రహానికి యంత్ర ప్రతిష్టాపన ఉండకపోవటము. అలాగే ఉంచితే కొన్నాళ్ళకు విగ్రహ రూపురేఖలు మారవచ్చు. అది దోషం. దానితో పాటు గణపతిని అలా వీధుల్లోనూ ఉంచి పూజించటానికి దేశభక్తికి సంబంధించిన విషయం ఒకటి ఉంది. తొలుత బహిరంగంగా పూజలు చేసిన వాడు బాలగంగాధర తిలక్. హిందువులందరికీ ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలని, స్వతంత్రం కావాలని ఉద్యమం నడిపించి వినాయక చవితిని వాడవాడలా బహిరంగంగా చేయమని చెప్పి దాన్ని ఆచరణలోకి తెచ్చినవాడు స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్. అప్పటి నుంచి గణపతి ఉత్సవాలు భారతదేశమంతటా రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.